ఇక మరొక వార్తతోటి అంటే 1 గంటకు సంబంధించినటువంటి దిశ పత్రిక వెలువడిన దాంట్లో ముఖ్యమైన వార్తలు ఏమిటో ఒకసారి చూద్దాం. అసలు ఇక్కడ మీకు కనబడుతుంది క్లియర్గా, మావోయిస్టు అగ్రనేత ఏసోబు మృతి ఛత్తీస్గఢ్లోని దంతెవాడ ఎన్కౌంటర్లో కేంద్ర మిలిటరీ ఇన్ఛార్జిగా బాధ్యతలు అంచెలంచెలుగా ఎదిగిన తొలితరం నేత. ఆయన స్వగ్రామం హన్మకొండ జిల్లా టేక్లగూడెం అని చెప్పేసి తెలిపేటువంటిది ఒక ప్రముఖంగా ఒక వార్తని ఇక్కడ ప్రచురించారు. ఆయన ఏసోబు మృతి సంబంధించింది, అంటే మావోయిస్టు అగ్రనేత ఆయన. సో దానికి సంబంధించింది ఒకసారి చూద్దాం. మావోయిస్టు పార్టీ అగ్రనేత తొలితరం మావోయిస్టు నాయకుడు మాచర్ల ఏసోబు అలియాస్ జగన్ అలియాస్ దాదా రణదేవ్ మృతి చెందారు. ఛత్తీస్గఢ్లో నిన్న జరిగిన భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎన్కౌంటర్లో మరణించాడు. మావోయిస్టు పార్టీ కేంద్ర మిలిటరీ ఇన్ఛార్జ్ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆ తర్వాత జార్డర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నటువంటి రణదేవ్ స్వస్థలం హన్మకొండ జిల్లాలోని కాజీపేట మండలం టేకులగూడెం గ్రామానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి తెలిపేటువంటిది. సో అలాగే హన్మకొండ జిల్లాలోని కాజీపేట మండలం టేకులగూడెం గ్రామం 1980లో మావోయిస్టు ఉద్యమంలో చేరిన ఆయన అంచెలంచెలుగా కేంద్ర పార్టీలో కీలక స్థాయికి చేరుకున్నారు. నిన్న దంతెవాడ బీజాపూర్ జిల్లా సరిహద్దులో జరిగినటువంటి ఎన్కౌంటర్లో రణదేవ్ మృతి చెందినట్టుగా దంతెవాడ ఎస్పీ ఇవాళ ఒక ప్రకటనలో తెలియజేసినటువంటి విషయం. సో దానికి సంబంధించింది మొత్తం మీద మావోయిస్టు అగ్రనేత ఆయన చనిపోవడం ఎన్కౌంటర్లో దానికి సంబంధించింది ప్రముఖంగా వార్త రాశారు. సో ఇది గత కొంతకాలంగా పార్టీని ఒక ఎన్ఎల్ఏని కృషి చేస్తూ ఒక ఉద్యమ స్ఫూర్తితోటి ముందుకు తీసుకువెళ్తున్నటువంటి ఆయన చనిపోయినటువంటిది దానికి సంబంధించినటువంటి వార్త. సో అట్లాగే ఇంకా మరో వార్త చూస్తే రాష్ట్రానికి మరో ముప్పు వాటిల్లనుంది. నేటి నుంచి 9వ తేదీ వరకు వర్షం వచ్చేటువంటి అవసరం ఉంది, వర్షం వచ్చే అవకాశం ఉంది, భారీ వర్షం సూచన అనేది తెలుపుతూ ఒక వార్త ఇక్కడ మనకు కనబడుతుంది. అయితే ఇప్పుడిప్పుడే గత వర్షాల నుంచి తేరుకుంటున్నటువంటి జనం మరొక వర్ష సూచనతోటి ఇప్పుడు మళ్ళీ భయానంలో గుప్పిట్లోకి వెళ్ళేటువంటిది కనబడుతుంది. సో దానికి సంబంధించింది ఇక్కడ చూడొచ్చు క్లియర్గా, తాజా హెచ్చరికలతోటి జనమంతా భయాందోళనకి గురవుతున్నారు. దానికి సంబంధించింది ఏంటో ఒకసారి చూద్దాం. వాయుగుండం ప్రభావంతో కురిసిన భారీ వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నష్టం సంభవించింది. పలు చోట్ల వరదలు ముంచెత్తాయి. సామాన్య జనమంతా కకావికలమయ్యారు. తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. చాలామంది నిరాశ్రులయ్యారు. తర్వాత ఎంతోమంది ప్రాణాలు కూడా వదిలారు. అలాంటిది మరి తాజా వాతావరణ శాఖ నిపుణులు అంచనా ప్రకారం చూస్తే మళ్ళీ ఈ రోజు నుంచి 9వ తేదీ వరకు పలు జిల్లాల్లో హెవీ రెయిన్స్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్పేటువంటిది. సో ఇటీవల వరదలు ముంచెత్తిన ప్రాంతాల్లోనే మరోసారి తీవ్ర ప్రభావం చూపనున్నాయని హెచ్చరికలతో ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఉమ్మడి ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్ కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేయగా ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. సో ఇక మున్నేరు అటు ముంచెత్తింది, సర్వం కోల్పోయారు. ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నటువంటి ఖమ్మం ప్రజలను వరుడు మళ్ళీ భయపెట్టిస్తున్నాడని చెప్పొచ్చు. సో భయం గుప్పిట్లోకి నెట్టేస్తున్నాడు. సో గత రాత్రి నుంచి వర్షం కురుస్తుండటం, అతి భారీ వర్షం సూచనతోటి మళ్ళీ ముంపు కాలనీల వాసులు భయం గుప్పిట్లో గడుపుతున్నటువంటి పరిస్థితి, ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. సో పలు జిల్లాల్లో గత రాత్రి నుంచే వర్షం మళ్ళీ మొదలైంది. దానికి సంబంధించినటువంటి పెద్ద వార్త ఇక్కడ మనకు ప్రచురించారు. సో వాతావరణ హెచ్చరికలు ప్రతి ఒక్కరూ పాటించాలి. భారీ వర్షాలు కురుస్తున్నప్పుడు బయటికి రాకుండా అత్యవసరం అయినప్పుడే బయటికి వచ్చి వెళ్తే బాగుంటుంది. ఇంకా ఎక్కడికక్కడ నీటి గుంతలు ఉంటాయి, లోతట్టు ప్రాంతాలు ఉంటాయి, మాన్యువల్స్ తీసినవి ఉంటాయి, వాటన్నిటిని చూసుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. సో అలాగే ఇంకోటి ప్రముఖంగా చాలా మంచి వార్త, అటు సినీలో ఒక అగ్ర కిరీటం అని చెప్పొచ్చు, మంచి మార్కు ఉన్నటువంటి వ్యక్తి బాహుబలి భారీ విరాళం ప్రకటించారు. దానికి సంబంధించినటువంటి వార్త ఇక్కడ కనబడుతుంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో అశేష జనం చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని వారికి భారీ విరాళం ప్రకటించారు. తన సౌహృదయాన్ని చాటుకున్నటువంటి వ్యక్తి ప్రభాస్ అని చెప్పవచ్చు. సో దానికి సంబంధించినటువంటిది టాలీవుడ్ యంగ్ హీరో ప్రభాస్ మరోసారి తన యొక్క పెద్ద మనసును చాటుకున్నారు. భారీ వర్షాలు, వరదలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేసిన క్రమంలో బాధితుల సహాయార్థం రెండు రాష్ట్రాలకు కలిపి 2 కోట్ల విరాళాన్ని ప్రకటించారు. సీఎం సహాయనిధికి చెరో 1 కోటి చొప్పున ఇస్తున్నట్టు తెలిపారు. అలాగే పలు ప్రాంతాల్లో బాధితుల కోసం భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా ఆయన ప్రకటించారు. సో ఇది మొత్తానికి సినీ ఇండస్ట్రీ నుంచి భారీ విరాళం ప్రకటించిన ప్రభాస్కు ఎలాగైనా సరే ధన్యవాదాలని చెప్పొచ్చు. సో చాలా అతని యొక్క సహృదయం ఈ రకంగా చాటుకున్నారు. ప్రజల యొక్క కష్టాలనే కన్నిటిని తుడవడానికి తన వంతు బాధ్యతగా ముందుకు రావడం చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. సో మరొకటి చూద్దాం. ఇక మేడారం అడవుల్లో సుడిగాలి విధ్వంసం, చాలా వరకు లక్షల చెట్ల వరకు కొట్టుకుపోయినాయి ఆ సుడిగాలితోటి. సో ములుగు జిల్లా అడవులో నిన్న రాత్రి సుడిగాలి బీభత్సం సృష్టించింది. ఈ ప్రభావంతో మేడారం తాడ్వాయి ఫారెస్ట్ ఏరియాలో భారీ వృక్షాలు నేలకూలాయి. సుమారు 15 కిలోమీటర్ల వరకు విస్తీర్ణంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు సైతం నేల కూలిపోయినాయి. ప్రాథమికంగా అంచనాల ప్రకారం తెలుస్తుంది.
సో ఊహించని రీతిలో వచ్చినటువంటి సుడిగాలితో అడవిలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున విధ్వంసం చోటు చేసుకుంది. దాంతో గాలి బీభత్సానికి స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక ఆ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద చెట్లు సైతం నేలకూలాయి. చాలా పరిస్థితి గందరగోళంగా తయారైంది. సో ఈ విషయం మీద ఇప్పటికే విచారణకు ఆదేశించారు మంత్రి సీతక్క కూడాను. అయితే ములుగులోని 500 ఎకరాల చెట్లు నేలకూడడంపై మంత్రి సీతక్క విచారం వ్యక్తం చేశారు. ఆ అధికారులతోటి ఆరాధిస్తున్నారు కూడాను. తర్వాత PCCF DFOలతో కలిసి ఫోన్లో మాట్లాడారు. 1,00,000 చెట్లు నేలకూడడంపై విస్మయం వ్యక్తం చేశారు. ఈ ఘటన మీద విచారణకు ఆదేశించినటువంటి విషయం. ఇక నష్టాన్ని అంతా డ్రోన్ కెమెరాతోటి పర్యవేక్షిస్తున్నారు, అంచనా వేస్తున్నటువంటి విషయం. దానికి తెలిపేటువంటి వార్త ఇక్కడ క్లియర్గా మనకు కనబడుతుంది. నేలకూలినాయి 1,00,000 చెట్లు, జనమంతా అస్తవ్యస్తమవుతున్నారు. అక్కడకు భారీ వర్షాల కారణంగానే అంత అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. So next Pocharam municipal chairman మీద కేసు పెట్టారు. ఇక మీర్ ఖాన్ కుంట FTLలో బతుకమ్మ ఘాటు నిర్వహించారని కొండల్ రెడ్డి ఫిర్యాదు చేశారు. సో మున్సిపల్ చైర్మన్ మీదనే కేసు పెట్టారంటే ఆ చైర్మన్ ఎంతవరకు సబబు, ఎంతవరకు లోతుగా అవినీతికి పాల్పడ్డాడు, ఎంతమంది జనానికి నష్టం చేకూర్చాడనే విషయాన్ని ఇక్కడ మనకు అర్థం చేసుకోవచ్చు. మరింత లోతుగా చూస్తే ఆ విషయం ఏంటో ఇక్కడ మనకు అర్థమవుతుంది. సరే, పోచారం మున్సిపాలిటీ చైర్మన్ కొండల్ రెడ్డిపై కేసు నమోదైంది. మున్సిపల్ పరిధి అన్నోజిగూడలోని మీర్ ఖాన్ కుంట FTLలో గత ఏడాది బతుకమ్మ ఘాటు నిర్మించారు. దాదాపు 2000 గజాల్లో మట్టి నింపి ఆ తర్వాత అందులో ఇరిగేషన్ అధికారులు పోచారం మున్సిపల్ కమిషనర్కు నోటీసులు జారీ చేశారు. అక్కడ ఆ ఘాట్ లోపల మట్టి నింపినందుకు ఆ మున్సిపల్ చైర్మన్కి అక్కడ నోటీసులు జారీ చేసినటువంటి విషయం. అప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వ అండదండలతోటి కుంటలో మట్టిని తొలగించకుండా మున్సిపల్ అధికారులు నోటీసులను బేఖాతరు చేసినటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఇటీవల హైడ్రా దూకుడుతో మీర్ ఖాన్ కుంటలో బతుకమ్మ ఘాటు నిర్మించినందుకు చైర్మన్ కొండల్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకుడు శేఖర్ మీద ఇరిగేషన్ ఏఈ పరమేశ్వర్ పోచారం IT కారిడార్లోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినటువంటి విషయం. ఎస్, కరెక్ట్. ఎందుకంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరి మీద కేసులు నమోదు అవుతూనే ఉంటాయి. అది వాళ్ళు అధికారులు కానీ అనధికారులు కానీ ఎవరైనా సరే. ఇటీవల వచ్చినటువంటి హైడ్రాను అక్కడ వాళ్ళు తయారు చేయడం, అటు చెరువులు కుంటలు బఫర్ జోన్లలో ఇల్లు కట్టుకోవడం, వాటిని ఆక్రమించుకోవడం, తద్వారా జనాలకు ఇబ్బంది కావడం, ఇటువంటి పరిస్థితులను తీసుకురావడానికని బాధ్యులైన వారి మీద కఠిన చర్యలు తీసుకురావడానికి ఉద్దేశించి నిర్మించి తయారు చేసినదే హైడ్రా. సో హైడ్రా దూకుడుకు సలాం కొట్టవచ్చు. సో ఆ విషయంలో ఈయన మీద కేసు పెట్టడం ఆ చైర్మన్ మీద సబబే అని చెప్పొచ్చు. యావత్తు ప్రజానీకం కూడా హర్షిస్తుంది ఇట్లాంటి పనులు చేయటం వల్ల.
సో జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలికి నోటీసులట. అసలు ఏం చేసింది అమ్రపాలి? ఎప్పుడు అక్యురేట్గా ఉండేటువంటి వ్యక్తి, ప్రజా సమస్యల మీద ఇమీడియట్గా స్పందించేటువంటి వ్యక్తి. సో తాను చేసిన తప్పేమిటో, అసలు ఎందుకు కేసులు నమోదైందో ఒకసారి చూద్దాం. భూగర్భ గనులు, పర్యావరణ, పురపాలక శాఖల అధికారులకు సైతం జూబ్లీహిల్స్లో పేలులపై వివరణ ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు. ఇక జిహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలికి తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆమెతో పాటు భూగర్భ గనులు, పర్యావరణ శాఖల ముఖ్య కార్యదర్శులకు కూడా నోటీసులు పంపింది. హైదరాబాద్లో జూబ్లీహిల్స్లోని నివాస ప్రాంతాల్లో కొండరాళ్లను తొలగించేందుకు రాత్రింబవళ్లు పేలుళ్లు జరుపుతున్నారు. ఆ పేలుళ్ల కారణంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారని. సో దీనిపై వార్తాపత్రికల్లో వార్తా కథనాలు కూడా కంటిన్యూస్గా వచ్చాయి. ఆ కథనాల మీదనే స్పందించినటువంటి హైకోర్టు ఇక జడ్జి జస్టిస్ నగేష్ భీమపాక సీజేకు లేఖ రాశారు. పేలుళ్లతో రాత్రిపూట పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయని చెప్పేసి, సమీప ప్రాంతాల నుంచి జనమంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ లేఖలో పేర్కొన్నటువంటి విషయం. సో ఎస్, ప్రజలకు ఇబ్బందులు కలగజేసేటువంటి ఎటువంటిదైనా సరే అటు ప్రభుత్వాలు, కోర్టులు, పోలీసులు, చట్టం అనేది ఒకటి ఉంది. సకాలంలో చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకుంటుంది. అది అధికారులైనా అది అనధికారులైనా ఎవరైనా సరేనా. సో ఇక్కడ దానికి బాధ్యురాలుగా చేసి అమరపాల్ మీద కేసు పెట్టడం, నోటీసులు జారీ చేయడం అనేది సబబే అయినప్పటికీ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎలా ఇచ్చారో దాన్ని ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు కలుగజేసేటువంటి రాత్రి పగలు తేడా లేకుండా ఆ పేలుళ్ళు జరపడం ఏమిటిదనే వివరణతో కూడినటువంటి సంజాయిషి ఇవ్వాల్సి ఉంటుంది. న్యాయస్థానం తర్వాత కోరింది భూగర్భ గనులు, పర్యావరణ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శులతో పాటు హైదరాబాద్ కలెక్టర్, జిహెచ్ఎంసీ కమిషనర్లను ప్రతివాదులుగా చేర్చింది. ఆ పేలుళ్లపై వివరణ ఇవ్వాలని ఐఏఎస్ అమ్రపాలితో పాటు వీరందరికీ నోటీసులు జారీ చేసింది. ఎస్, తప్పు జరిగిన ప్రతి చోట అటు పోలీసులు ఉంటారు, కోర్టులు ఉంటాయి, నిలదీసేందుకు వారంతా రెడీగా ఉంటారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రజలకు ఇబ్బందులు రాకుండా చేసే ప్రతి పనిని అందరూ హర్షిస్తారు. ఎస్, ఇది మొత్తం మీద చూస్తే ఇక హైడ్రా పేరుతో బెదిరిస్తే జైలుకి సమానమైనటువంటి వార్త ఇక అక్కడ మనకు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. చూడండి, హెచ్చరించిన కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఎస్, చాలా మంచిదే. హైడ్రా జీవం పోసుకోవడం, హైడ్రా పురుడు పోసుకోవడం ఎంతోమంది హర్షిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని చాలామంది హర్షిస్తున్నారు. ఈవెన్ వివిధ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు ఈ హైడ్రా రూపుదిద్దుకోవడం దాని పట్ల చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే హైడ్రా రాకన పూర్వం చెరువులు, కుంటలు, బఫర్ జోన్లను ఆక్రమించుకొని మేడలు, మిద్దెలు కట్టి షాపులు నిర్మించుకొని అటు తర్వాత నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చి జనానికి చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. చాలా అనేక రకాలుగా ఒక రకమని కాకుండా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీని అంతటికి కారణమైనటువంటి వీరిని మీద కఠిన చర్యలు తీసుకునేందుకే రూపుదిద్దింది హైడ్రా. హైడ్రా ఉన్నది ఉన్నట్టుగా ఉన్న వారి దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం చూసుకొని ఎవరు ఆక్రమించారు, ఎవరు లబ్ధి పొందుతున్నారు, ఎవరి హయాంలో జరిగింది, అందుకు బాధ్యులు ఎవరు, అధికారులు ఎవరు అనేది అందరి మీద కేసులు పెట్టడానికని హైడ్రా సిద్ధమైంది. కూల్చివేతలు కూడా నడుం బిగించింది. అందరూ హర్షిస్తున్నారు. ఎస్, ఈ విషయం మీద. సో దానికి పేరు హైడ్రా పేరుతోటి బెదిరిస్తే జైలుకే. దానికి సంబంధించిన వార్త, హైడ్రా పేరుతో ఎవరైనా బెదిరింపులకు వసూళ్లకు పాల్పడితే అలాంటి వారిని జైలుకు పంపించడం తప్పదు, కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. సామాజిక కార్యకర్తల ముసుగులో బిల్డర్లను బెదిరిస్తున్నట్టుగా తమ దృష్టికి వచ్చిందని, హైడ్రా విభాగంలోని ఉన్నతాధికారులతో తమ పరిచయాలు ఉన్నాయంటూ బెదిరింపులకు పాల్పడుతున్నట్టుగా తెర మీదకి వచ్చింది. అలాంటి వారి మీద కఠిన చర్యలు ఉంటాయని, వారిని జైలుకు పంపిస్తామని చెప్పేసి అంటున్నారు. ఇదే ముసుగులో అనేక ముఠాలు కూడా బయటికి వస్తాయి, మేము వారికి కంప్లైంట్ చేస్తాం, మిమ్మల్ని మీ ప్రాపర్టీని అంతా కూల్చేపిస్తామని చెప్పేసి బెదిరింపచేసేటువంటి అలాంటివి కూడా వస్తుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వారి మీద ప్రభుత్వం కానీ అటు అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు పసిగట్టి పనిగట్టుకొని వారిని జైలుకు పంపించేందుకు. ఓకే, సో ఇది ఇవాల్టి వార్తల యొక్క సారాంశం, ముఖ్యమైనటువంటి వార్తలు. ఎప్పటికప్పుడు మీకు ఇలాంటి హాట్ న్యూస్ని అందించేందుకు సవివరంగా ఎల్లప్పుడూ మీ ముందుంటాను. మా ఛానల్ని నిరంతరం చూస్తుండండి. ఛానల్ని అభివృద్ధి కోసం మీ వంతు సహకారం కూడా అవసరం ఉంటుంది. Thank you.